మళ్ళీ గౌతమ్ ఇచ్చిన చీరను కట్టుకొని శ్రీమంతానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే నేను వెళ్లకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే మీరు నా కోసం ఎంతో ప్రేమగా ఈ శ్రీమంతాన్ని అయితే జరిపించాలనుకున్నారు. ఎలాగైనా సరే ఈ శ్రీమంతం జరుపుకొని నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఈ శ్రీమంతాన్ని మీకు నచ్చినట్లుగా మీరు చెయ్యండి, నచ్చినట్లుగా ఉండండి. ఎందుకంటే ఇది మీ బిడ్డ కదా, ఈ కోరికైనా మీకు తీరుతుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ శ్రీమంతాన్ని చేసుకొని నేను ఇక్కడి నుండి ఎలాగైనా తప్పించుకోవాలి, అందుకనే ఇక్కడ ఉన్నాను, లేదంటే ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఎలాగైనా సరే నా కడుపులో పెరుగుతున్న బిడ్డను నా అక్కకే ఇవ్వాలి, ఎందుకంటే నా అక్కకి మనం ఇద్దరం కలిసి ఎంతో అన్యాయం చేశాము. అందుకే నా బిడ్డను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డను ఎలాగైనా అక్కకి ఇచ్చి నేను అక్కని సంతోష పెట్టాలి. ముందు మాట కూడా ఇచ్చాను అక్కకు తప్పకుండా నా బిడ్డను ఇస్తానని. ఆమె ఎలాగైనా సరే నా అక్కకు నా కడుపులో ఉన్న బిడ్డను అయితే ఇచ్చే తీరుతాను. మీ ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు, మీరు ఎంత బాధపడినా నాకు పర్వాలేదు, మీ కోరికను ఇది మాత్రమే నేను తీర్చగలను, ఇంకేమీ తీర్చలేను. ఈ శ్రీమంతాన్ని మీకు నచ్చినట్లుగా మీరు ఇంట్లో చేసుకోండి. ఆ తర్వాత నా కడుపులో పెరుగుతున్న బిడ్డను మాత్రం ఖచ్చితంగా మా అక్కకి ఇచ్చే తీరుతాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే మాలినిని కళ్ళకు గంతలు కట్టి లోపలికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మాలినిని చూసి నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పేసి అయితే పక్కకు వెళ్తూ ఉంటాడు. అది చూసిన మాలిని అయితే ఏంటి వీడు నన్ను ఒక్కదాన్నే ఇక్కడికి తీసుకుని వచ్చి నించుని పెట్టేశాడు, ఎలాగైనా సరే మళ్ళీని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అరవింద్ అయితే కారులో వస్తూ ఉంటాడు. ఇక్కడే దాచిపెట్టాడు అన్నమాట మళ్ళీని. ఎలాగైనా సరే వాడిని పోలీసులకు అప్పచెప్పి నేను మళ్ళీని మాలినిని తీసుకొని వెళ్ళిపోతానని చెప్పేసి అయితే పోలీసులను అక్కడికి తీసుకొని వస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.